హాయ్ అండి, అందరికీ నమస్కారం. చెప్పబోయేది ఏంటంటే ఎలకల కొరత బాగా ఎక్కువైంది, పొట్టకొచ్చే దశలో ఉంది, ఎలకలు బాగా కొడుతున్నాయి. మనం చూసుకుంటే చాలా ఎలకలు ఉన్నాయి. కొడిసేను చూడండి ఎట్లా ఎట్లా కొట్టినాయో మొత్తం చూశారు కదా గాయస్, మొత్తం ఇట్లా కొట్టేస్తున్నాయి. అందుకని మేము కొద్దిగా కొద్దిగా చిట్కాలు తెచ్చినాం. కొద్దిగా చిన్న ఏంటంటే ఒక మైదా పిండి, ఇంత కొద్దిగా సిమెంటు, రెండు నాలుగు ఉల్లిగడ్డలు తెచ్చి పెడుతున్నాం. ఎందుకంటే ఈ సస్తాయని మే మాకు ఒక ఆశ అనేది ఉండేది. మాకు చాలా చూసినాం, మొత్తం వర్షం మొత్తం ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే చాలా బాధ వస్తుంది రైతులకి. చాలా ఏంటంటే రైతు నష్టపోయేది ఎలకల వల్ల. అంటే ఇప్పుడు పొట్టకొచ్చే దశలో మొత్తం ఎలకల వల్ల చాలా అంటే చాలా నష్టపోతారు రైతు. చూసుకున్నట్టయితే మొత్తం ఇప్పుడు పొట్ట దశలో ఏంది వందల వేలు ఎలకలు మొత్తం ఎలకలు మొత్తం వరాలు వరాలు మొత్తం కొట్టేసినాయండి మాకు. నాకేంటంటే చాలా బాధ అనిపిస్తుంది. అందుకని నేను వీడియో తీసి మీకు రైతులకు చెప్తున్నాను నేను. అవి మీకు రేపటి నాడు చనిపోతాయా చచ్చిపోతాయా తెలియదు అని నేను చెప్తున్నా. ప్రస్తుతం ఏంటంటే వీడియో చూపిస్తున్నా మీకు. ప్రస్తుతానికి మీరు చూడండి చూడండి చూసి మేము చేసే చిట్కాలు చూసి మీరు ఏ విధంగా ఉందో మీకు కొద్దిగా మమ్మల్ని గిట్ట మీ రైతులం కాబట్టి కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి ప్లీజ్. సబ్స్క్రైబ్ అయితే ఓటు చేసి వీడియోలు చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు మమ్మల్ని. చూసి కొద్దిగా చూడండి ఎట్లా కొట్టేస్తున్నాయో ఎలకలు మొత్తం మొత్తం కొట్టేస్తున్నాయి. చాలా అంటే చాలా ఇన్ని రోజులు కష్టపడ్డదంతా వృధా అవుతుందండి మాకు, ఏం లేదు, మొత్తం వృధా అయిపోతుంది. దానివల్ల కొద్దిగా చిట్కాలు కింది వస్తుంది. కొద్దిగా మైదా పిండి అండి, ఇట్లా మైదా పిండి తీసుకోండి. కొద్దిగా సిమెంటు, దీని తగినంత సిమెంటు కనిపిస్తుంది సిమెంటు రెండు మిక్సింగ్ బాగా చేయాలండి. అంటే ఇది కలిసినంత. కొద్దిగా ఉల్లిపాయలు తీసుకున్నామండి. ఉల్లిపాయలు ఏంటంటే ఎలకకి ఇష్టం అంట ఉల్లిపాయ, ఉల్లిపాయలు వీటిని గిట్ట ఇష్టంగా తింటేమని ఇలా కలుపుతున్నాం. ఈ గిట్ట ఆడాడ వేద్దాం కొద్దిగా. దానివల్ల గిట్ట మనకి కొద్దిగా చాలా అంటే చాలా బాధ వేస్తుంది. ఇన్ని రోజులు కష్టపడి ఏం లేదండి వచ్చాను మొత్తం. దానికే కొద్దిగా చిట్కా ఇది రైతులకు చెప్తున్నాం మేము, ఎందుకంటే ముందు జాగ్రత్త కొరకు.
ఇట్లా చూడండి, ఇంకో ఇట్లా ఇలా చూడండి, ఇంకో ఇట్లా ఒక ఉల్లిగడ్డ, ఇది మైదా పిండి, సిమెంటు. మనకు వచ్చేసి ఇక్కడ ఎలకలు కొడుతున్నాయి కదండి, ఇక్కడ ఇక్కడ పెట్టేదాన్ని తింటే ఇంకో ఇట్లా ఈ ప్లేస్లో పెట్టాలి మీరు. ఇట్లా ఈ ప్లేస్లో ఇట్లా కొట్టే ప్లేస్లో ప్రదేశంలో పెట్టుకోండి. ఏంటంటే చాలా అనుకూలంగా ఉంటుంది అనిపిస్తుంది. అది తిని చచ్చిపోతే ఏంటంటే దానివల్ల మనకేంటంటే సిమెంట్ కాబట్టి తిన్నాక కొద్దిగా మన ఇప్పుడు మన ఇళ్ళలో ఎట్లా పోసుకుంటే గడ్డ కడుతుందో ఆటికి గిట్ట గడ్డగడి తినలేకపోయి నోరంతా బిర్ర అయిపోయి గడ్డగట్టి చాలా అంటే చాలా చనిపోతాయి. నాకు కొద్దిగా ఆలోచన వచ్చింది కాబట్టి నేను ఈ వీడియో మీకు చూపిస్తున్నా, అందరు చూడండి. ఎందుకంటే మ్యాక్సిమం మీకు తర్వాత గిట్ట ఈ వీడియో మీకు చూపిస్తాను నేను ఖచ్చితంగా. ఏంటంటే చచ్చిపోయినా చావలేదా తర్వాత గిట్ట మీకు చూపిస్తా. ఎందుకంటే మమ్మల్ని కొద్దిగా రైతులను కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. అందరు వీడియోలు చూస్తారు కానీ కొద్దిగా ఓవర్ సబ్స్క్రైబ్ చేసు సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. అదే
చేసిన.
ఇట్లా పెట్టుకోవాలండి. ఇట్లా ఉల్లిగడ్డ, మైదా పిండి, సిమెంట్ ఇట్లా వారాన్ని వారానికి ఆడ మీకు అనుమానం ఉంటే ఆడ పెట్టుకోండి. ఎకరానికి వచ్చేసి అరకిలో అరకిలో మైదా పిండి, గుప్పడంత సిమెంటు, ఉల్లిగడ్డ ప్రతి వారాన్ని పెట్టుకోరు. ఎందుకంటే రైతులు ఇన్నేళ్ళు ఇన్ని నెలలు కష్టపడి ఇంతవరకు వచ్చినాక తీర పొట్ట దశలో ఇట్లా కొట్టేస్తే రైతు ఎంత పెట్టుబడి పెట్టి ఎంత లాస్ అవుతుందో అందరికీ తెలుసు. ఎన్ని ఇప్పుడు ముందే యాసింగ్ సీజను, ఎక్కువ రోగాలు వస్తుంటాయి. ఇంత పెట్టుబడి పెట్టి ఇంత చేసి ఆడికి ఇట్లా కొట్టేస్తుంటే మనకి ఎలకల బాధ, ఎలకల కొరత చాలా ఉంది. కాబట్టి కొద్దిగా మీరు గిట, ఎందుకంటే మీ నా ఆలోచన బట్టి నేను చెప్తున్నా. ఈ వీడియోలో తర్వాత మీకు చెప్తా, చచ్చిపోతే సావు అని తర్వాత చూదురు మీరే ఈ వీడియో. కొద్దిగా మమ్మల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రైతుల కోసం నేను చెప్తున్నా, వేరే వాళ్ళ రైతుల కోసం. ఏంటంటే ప్రతి రైతు అనేది అంటే కష్టం ఏందో రైతుకే ఎరక, ఎవరికి తెలియదు. కాబట్టి రైతుల కోసం చెప్తున్నా నేను. ప్రతి ఒక్కరు ఇది ఒక ఉపాయం చేసుకోరు. ఏంటంటే పొలాలలో ఒక సంవత్సరం ఉంటే ఒక సంవత్సరం ఉండవు. ఏంటంటే ఉన్ననాడు ఉంటే ఉన్ననాడు, లేనినాడు పోయిన పోయిన కారు మాకు అసలే లేవు. ఈసారి అయితే మొత్తం ఏడంటే ఆడ ఒకటి మీకు వీడియోలో చూసిరు కదా, ఫస్ట్ మొత్తం అట్లా కొట్టేస్తున్నాయి మొత్తం వర్షినంత. మాకు చాలా బాధ అనిపిస్తుంది. దానివల్ల ఈ కొద్దిగా ఇట్లా చేసినామండి. ఇది ఏంటంటే మీకు చనిపోయిన చనిపోలే తర్వాత వీడియోలో మీకు తర్వాత చూపిస్తాను నేను కంపల్సరీ. ఒక రైతు బిడ్డగా కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి మమ్మల్ని. ఎందుకంటే రైతు నేను గిట్ట రైతుని, మీకు రైతు కాబట్టి ఒక సలహా ఇస్తున్నాను నేను, అంతేగాని ఏం ఉద్దేశం లేదండి. ఓకే, బాయ్ బాయ్, జై రైతు.